ప్రారంభించవలసిందిగా వారి కుటుంబ సభ్యులను ఆహ్వానించడం జరిగింది ఇప్పుడు అమర దయచేసి ఒక్కరొక్కరుగా పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాము ఇప్పుడు భోజన గారి గురించి రెండు నిమిషాలు జగం భోజన గారిని మాట్లాడవలసింది దళిత బాంధవులు ఆర్మో ప్రజల ఆశా జ్యోతి స్వర్గీయ పిసి భోజన్న గారి అరవై రెండవ జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి కుల ప్రముఖులు ఆయన బంధుమిత్రులు శ్రేయాభిలాసులు కుటుంబ సభ్యులు ముఖ్యంగా ఆయన అన్నగారైనటువంటి భోజన గారు పిసి భోజన గారి అత్యంత ప్రియాతి ప్రియమైనటువంటి ఆయన బామర్జీ దోళీ రమణ గారు ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా జేపీలు ఆయన బతుకున్న కాలంలో నిజంగా ప్రజలకు ఎంత సేవ చేస్తారన్నది ఆరు ప్రజలందరికీ తెలిసిన విషయమే ముఖ్యంగా దళిత ముఖ్యంగా ఆయన పేదలకు చేసినటువంటి చేసినటువంటి సేవ చిరస్థాయిగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియస్తూ అంతేకాకుండా ఈ ఆరు ప్రాంతంలో కాంగ్రెస్ లో ప్రముఖ వ్యక్తిగా చెలమని ఇవాళ కాంగ్రెస్ ఆర్మూల్లో ఉంది అని అంటే పిసి భోజన గారు ఆయన చేసినటువంటి మొగ్గ మొక్క అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరము ఉంది అని అని చెప్పి నేను గుర్తు చేస్తూ ఆయన సేవలందరినీ కూడా ఆయన చేసిన సేవని గుర్తు చేసుకుంటూ ఆయన ఆశ ఆశయాలను అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఆయన గుర్తుంచుకొని ముందు ముందు ఆయన కుటుంబాన్ని కానీ పేదలకు కానీ కాంగ్రెస్ మిత్రులందరూ దేవులు అందరూ కూడా సహాయం చేసి ఆయన ఆశయాన్ని కొనసాగిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు కుటుంబ సభ్యులకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియదు ఇప్పుడు వారు అన్నగారు అనేటువంటి పోతల గారిని రెండు నిమిషాలు మాత్రం వస్తుంది మా తపనైనటువంటి పిసి భోజన ఆయన జయంతి ఉత్సవం సందర్భంగా ఈనాటి కార్యక్రమం వచ్చినటువంటి పటాలిద్దాం చూపిద్దాం దోహం విద్యా నుంచే అలవాటు ఆయన మంచి స్పోర్ట్స్ మెను స్టేట్ లెవెల్ హాకీ క్రీడాకారుడు అయితే ఆయన నిరంతరంగా ఏ పార్టీ చేంజ్ చేయకుండా సిద్ధాంతాలకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ సైలెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా ఆయన నిరంతరంగా కాంగ్రెస్ పార్టీని తన భుజంపై వేసుకొని ఆయన ఆ పార్టీని బతికించగలిగినాడు మరి ఆయన ఎటువంటి గుణగణాలు ఉన్నాయంటే కులమతాలకు అతీతంగా కులమత వర్గలింగ భేదాలు లేకుండా పార్టీల కథ అతీతంగా ఏ పార్టీ వల్ల వచ్చినా ఏ వర్గం వల్ల వచ్చినా నిరంతరంగా ఆయన వాళ్లకు పనిచేసి పెట్టేవాడు ఉదయం దేశం నుంచి రాత్రి పలుకాంత వరకు కూడా తన సొంత పనులను మాని పార్టీ కొరకు ప్రజల కొరకు పోడినటువంటి నాయకుడు ఆయన రాజకీయాలకు ఎప్పుడైతే వచ్చిందో దాదాపు ముప్పై సంవత్సరాలు అనేకమైనటువంటి పదవులను ఎంపీటీసీగా వాడు దాని తర్వాత ఆయన సత్యమందిని మండల ప్రెసిడెంట్ చేయగలిగినాడు మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్ చేయగలిగినాడు ఆయన పిఎస్సిఎస్ చైర్మన్గా డిసిసిపి డైరెక్టర్గా ఇట్లా అనేకమైన పదవి ఉండి ప్రోత్సహించాల్సి ఉందని చెప్పి కోరుతూ మరి ఆయన ఆదర్శంగా తీసుకొని ఈనాటి యువత అందరూ కూడా ఈ మాదిరిగానే సేవ చేయాలని చెప్పి కోరుతూ ముగిస్తూ ఉన్నాను ఈరోజు ఒక దళిత నేత ఒక దళితులకే కాదు యావత్ ప్రజానీకానికి ఆర్మ పట్టణ ప్రజలకు అందరికీ కుల మత పార్టీలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వారి సమస్యలపై స్పందించి వారికి ఎందుకు కనుక ఉన్నటువంటి మహానీయుడు పీసీ భోజన్న గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఒక పక్కకు బాధగానే ఉంది ఒక పక్కకు సంతోషంగా ఉంది బాధ ఎందుకంటే ఈరోజు ఆయన గారికి ఇట్లా బతుకుంటే మరి ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలందరికీ ఎంతో సంతోషంగా ఉండేదని చెప్పేసి భావిస్తూ మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి జరిగిన కుట్రలో భాగంగా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి కుట్రలో భాగంగా ఆయనపై మరి పార్టీలు మారమని ఎంత ఒత్తిడి చేసినా కానీ వినపోయేసరికి కుట్ర కుతంత్రాలతో కేసుల్లో ఇరికించినా కానీ భయపడకుండా జనకకుండా మరి కాంగ్రెస్ పార్టీని చచ్చేంత వరకు అంటిపెట్టుకున్న మహనీయుడు పిసి భోజన గారు ఒక రెడ్డి ఒక ఎంపీపీగా ఉన్నప్పుడు వారి పేరు మీద వాళ్ళ తులస్తుడైన ఎమ్మెల్యే గారు మరి ఒక విగ్రహాన్ని స్థాపించి ఆ రోడ్కే ఆ మార్గాన్ని తెచ్చిన ఆ పేరు నామకరణం చేసిన చరిత్ర గ్రవర్ణాలకు ఉన్నది మరి ఈరోజు కూడా నిజంగా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఏదేని రోడ్డుకు భోజన గారి నామకరణం చేసి మరి అక్కడ పీసీ భోజన విగ్రహాన్ని స్థాపించడానికి మన విలేరెడ్డి గారి నుంచి బట్టి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తపై ఉందని చెప్పేసి భావిస్తూ మరి అప్పుడే ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి పీసీ భోజన గారి జన్మదిన వేడుకలకు సాధకం ఉంటామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం అనేక మంది కూర్చుంటారు చనిపోతుంటారు కానీ ఈ సమాజ హితం కోసం పనిచేసినటువంటి వ్యక్తులనే చరిత్ర అనునిత్యం దృష్టి పెట్టుకుంటుంది అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఈ ఆత్మ ప్రాంతంలో ప్రధానంగా ఒక దళిత కుటుంబంలో పుట్టి తన యొక్క స్వయం కృషితో ఆత్మగౌరవంతో ఆత్మాభిమానంతో ఎంతోమందికి నైతిక విలువలు ఇస్తూ ముందుకు వెళ్ళినటువంటి గొప్ప మహానేత నేను ఈ ప్రాంతంలో ప్రధానంగా గత సమాజంలో చూసినా పీసీ పోజన గారు అని చెప్పేసి నేను తల్లి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే నేను ఉపాధి యూనివర్సిటీలో ఉన్నప్పుడు చదువుకుంటున్నటువంటి సందర్భంలోన మా అన్న సమతన అన్న వాళ్ళ అల్లుడు నాకు ఒక సందర్భంలో అక్కడ కలిసినప్పుడు నేను పీసీ పోజన అల్లుని తమ్మి అయినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది ఎందుకంటే మా మధ్య ఒక సాన్నిహిక సంబంధం ఉంది మేము సాయన్న గారు ఇట్లా అనేక మందిని మరి మేమందరం కూడా ఒక మిత్రుడిగా మేము కలిసినటువంటి సందర్భంలో వారి గురించి చెప్తున్నప్పుడు నాకు చాలా ఆనందం వేసేది నేను ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో అన్న చేసినటువంటి కార్యక్రమాల్లో కొన్ని సందర్భాల్లో నేను పాల్గొనేందుకు నాకు కూడా గర్వంగా ఉన్నది ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విధానంలో వారు ఇంటర్క్యా అరేంజ్ చేసుకోవాలని చేసుకున్నారనేటువంటి విషయం వాళ్ళు చెప్పినట్టుగా ఇంకా చాలా ఆనందపడ్డా ఎందుకంటే ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పోవాలంటే ప్రధానంగా కులం అనేటువంటిది కుంటుకోడాలంటే తప్పనిసరిగా కులాల మధ్య అంతర వివాహాలు ఉండాలన్నటువంటి అంబేద్కర్ స్ఫూర్తితో వారు పెద్ద ఎత్తున ఆ రోజు ఒక సామాజిక వివాహాన్ని చేసుకొని ఆ ఊరు ప్రాంతంలో చరిత్ర సృష్టించినటువంటి విషయము అది మల్వరందని చెప్పేసి ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి దళిత నాయకులు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎంతోమంది పదవి త్యాగం చేసి వాడుకుంటారు కానీ ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా పొద్దుననే చేసి ఇలా పెద్ద ఎత్తున కూడా సంబరాలు చేయాల్సినటువంటి సందర్భంలో చాలాతీతమై ఇప్పటి వరకు కూడా ఈ సంబరాలు జరగకపోవడాన్ని విచారం వ్యక్తం చేస్తూ రాబోయే రోజుల్లో తప్పకుండా అట్లాంటి పొరపాటు జరగకుండా ముందుకెళ్దామని చెప్పేసి చెప్పి సిద్ధం నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ప్రియతమ్మ నాయకులు మా సోదరుడు పిసి భోజన గారి అరవై రెండవ జయంతి సందర్భంగా మరి ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఘనమైన ఉత్సవం జరుపుకోవాల్సి ఉంది అయితే మా ఆరుమూరు పట్టణాధ్యక్షుడు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆరుమూరులో అందుబాటులో లేకపోవడం మరి మా ఇన్ఛార్జ్ గారు ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల కొంత కాలాతీతమైంది అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సేవ చేసిన వారిని ఎవరిని కూడా విస్మరించదు అట్లాగని కొంత పేటైనందుకు మమ్మల్ని చదువుతాయి అయినా ఈరోజు బీసీ భోజనం గురించి మాట్లాడాలంటే అసలు మాటలు సరిపో అసలు ఆయన దళిత నాయకుడు బీసీ నాయకుడా అగ్రవాళ నాయకుడు అని కాకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నేనున్నానని భరోసా ఇచ్చి ప్రతి వ్యక్తిని కూడా ఆయన పనులు చేయడానికి ఆయన సొంత పనిని మానుకొని ఈరోజు ఆర్మూరులో కాంగ్రెస్ పార్టీ భక్తి ఉండేది అనుకుంటే ఒక పీసీ బోధన వల్లనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను మరి గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేని సందర్భంలో కూడా ముప్పై ఆరు వాళ్ళను పార్టీలో పోటీ చేయడానికి అహర్దీసాలు కృషి చేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉనికిని తాగిన మహోన్నతమైన వ్యక్తి మరి ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ మహనీరికి దక్కాల్సిన విలువ దక్కలేదని చెప్పి మేము చాలా చింతిస్తున్నాం మరి రాబోయే రోజులలో కూడా మరి వాళ్ళ కుటుంబానికి వాళ్ళ ఫ్యామిలీకి కాంగ్రెస్ పార్టీ వెండి దన్నుగా ఉండి వాళ్ళను ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని విన్నవిస్తూ మరి ఈ కార్యక్రమం ఆలస్యమైనా కూడా చాలా బ్రహ్మాండంగా వాళ్ళ కుల పెద్దలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కుల ప్రముఖులు కానీ అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయపరం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారి బావ్ రమణ గారి ఒకరించో మాట్లాడవలసిందిగా కోటి బావగారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ జయంతి ఉత్సవాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు తెలుపుతున్నాను ఈ రోజు పీసీ భోజన అంటే ఆర్మూలలో ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని నిరూపించుకున్న వ్యక్తి కేవలం పీసీ భోజన అనే ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే పది సంవత్సరాలు టిఆర్ఎస్ హయాంలో జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనకు పెట్టని ఇబ్బంది లేదు అయినా భయపడకుండా తనతో ఉన్న ఐదు పది మంది కార్యకర్తలతో నేను మీకు అని ఎంతో ధైర్యం చెప్పి ఎలాంటి కేసులు పెట్టినా వాళ్ళందరికీ అండదండగా నిలుచున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం పీసీ భోజన కాదని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నారు ఎందుకంటే ఇంత ఆవేశం ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఒక పీసీ భోజన జయంతి జరుపుకుంటున్న సమయంలో ముప్పై ఆరు వాటిల్లో ముప్పై ఆరు వార్డు మంది కౌన్సిలర్లు ఉన్నారు ముప్పై ఆరు వార్డు మంది ఇన్చార్జులు ఉన్నారు ఈ పోయారు అడగదలుచుకున్నాను మన ప్రభుత్వం గవర్నమెంట్ మన గవర్నమెంట్ ఉంది మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది మీరందరూ ఎక్కిపోయారు ప్రతి సందర్భంలో మనమంటూ ముందుండి నడిపించాలి ఇలాంటి సందర్భంలోనే కాదు నేను ఈ మాట ఆవేదన ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక రెండు మూడు సందర్భాల్లో నేను అబ్జర్వ్ చేశాను ఓన్లీ మన వినాయక గారు వచ్చినప్పుడే ప్రతి ఒక్కరు వచ్చి అటుపక్క ఇటు పక్క అందరు ఉంటారు ఆయన లేని సందర్భంలో ఎవ్వరూ ఉండరు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ పాత కాంగ్రెస్ పార్టీ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళే నలుగురు ఐదుగురే కనబడతారు తప్ప ఎవ్వరూ కనపడరు ఎందుకు ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది మీరు గోడ మీద పిల్లులాగా కాకుండా కాంగ్రెస్ నాయకుల్లాగా మీరు కాంగ్రెస్ నుంచి నిలబడే గెలిచే నాయకుల్లాగా ఉంటే ఈరోజు ప్రతి ఒక్కరు ముప్పై ఆరు మంది అంటే కనీసం డెబ్బై ఆరు మంది డెబ్బై మంది ఇక్కడ ఉండాలా ఎవ్వరు లేరు ఓన్లీ పాత కాంగ్రెస్ నాయకులే ఇక్కడ ఉన్నారు అందుకని ఆ ఆవేదతోనే ఈ రోజునే మాట్లాడుతున్నా దయచేసి ఇక ముందు ఇలాంటి తప్పిదాలు చేయకండి మన ప్రభుత్వం ఉంది ఏమన్నా ఉంటే మన వినాయమన్నారు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు మన బీసీ సంఘాలకు ప్రతి ఒక్కరానికి న్యాయం చేసేందుకు మనకు మహేష్ అన్న గారు ఉన్నారు అధికారంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు ఆయన ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా కూడా మన బీసీ సామాజిక వర్గానికి ఒంటరి వాడై పోరాడుతున్నాడు నలభై రెండు శాతం కోసం ఏ నాయకుడు ఈ రోజు వరకు మాట్లాడలేదు ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే ఆయన ధైర్య సాహసాలకు కావాలి అయినా మనం బీసీ ముందు బిడ్డలకు శరం లేదు ఎప్పుడు కూడా ఎవరి పార్టీ వాడి ఎవరి కులం వాడి మనం బీసీ వాళ్ళం పార్టీలకు అతీతంగా పనిచేస్తామని ఒక్కడు కూడా ముంగటికి రావడం లేదు ధనిక వర్గం కోసం అందరు ముందరు కచ్చి మాట్లాడాలి నేను మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను అలాగే ఈ జన్మదిన సుమర్ సందర్భాన్ని పురస్కరించుకొని మా బాబాయికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి జయంతి ఘటించడానికి వచ్చిన ఘనంగా నివాళులు అర్పించడానికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నాయకులకు ఆయన అభిమానులకు ఆరు పార్టీలో ఉన్న ఆయన అభిమానులకు కార్యకర్తలకు నేను శిరస్సు మంచి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఇక ముందు ఇలాంటి పొరపాట్లు చేయకండి కాంగ్రెస్ పార్టీ మనది మనం బతికించుకుందాం మనం ప్రభుత్వంలో ఉన్నాం రాబోయే సంస్థగత ఎన్నికల్లో మనదే విజయ పేరు మోగిద్దాం మన కమిషనర్ మన చైర్మన్ మనం గెలిపించుకుందాం వినయన పేరు నిలబెడదాం దయచేసి ఇలాంటి సందర్భాల్లో ముందుండండి మిమ్మల్ని చూసి ఇంకా పది మంది మీ ఎన్నికల ఉండాలా అలాంటి విషయాలు మీరు గమనించి ఇప్పటికైనా దయచేసి అందరూ ముందుండి ఇలాంటి కార్యక్రమాల్ని జరిపించాలని సవినయంగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలకు నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు నా పాదాభివందనాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు స్వర్గీయ పీసీ భోజన్న గారు చనిపోయిన తర్వాత ముఖ్య అతిథిగా అద్దంకి దయాకర్ గారు సంస్మర సభకు ఆర్ముకు విచ్చేయడం జరిగింది అట్టి సభలో అప్పుడున్న కాంగ్రెస్ పెద్దలు జిల్లా నాయకులు ఒకరు పీసీ బోజన్న పేరు పైన గ్రంథాలయం కట్టిస్తారని ఒకరు ఇంకొకరు ఏకంగా ఆయనే స్టాచ్యూ విగ్రహాన్నే తయారు చేస్తానని ఇంకొకరు మాట్లాడిన వ్యక్తులు ఇంతవరకు కనబడడం లేదు దయచేసి ఈరోజు ఆయన జన్మదనాన్ని పురస్కరించుకొని వాళ్ళని నేను విన్నవించుకుంటున్నాను కనీసం స్వర్గీయ శ్రీ పిసి భోజన గారి వర్ధంతి వరకైనా మీరిచ్చిన మాట నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాను ఎందుకంటే మే ఇరవై తొమ్మిది మళ్ళీ ఇంకో ఆరు నెలలు అయితే మే ఇరవై తొమ్మిది వస్తుంది కనీసం మీరు ఇచ్చిన మాట ఆ ఇరవై తొమ్మిది లోపల నిలబెట్టుకొని ఆర్మూర్ మున్సిపాల్ చౌరస్తా ఏదైతే పాత బస్ స్టాండ్ ఉందో అక్కడ ఆయన విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేసినట్టయితే సంస్థాగత ఎన్నికల్లో మన కాంగ్రెస్కి కలిసి వస్తుంది కనీసం ఆయన పేరు మీద ఓట్లు పడతాయని నేను ఈ సందర్భంగా భావిస్తున్నా నిన్న మొన్న వచ్చిన మా వినేయన్న మాటిచ్చి మాకు ఆయన స్టాచ్యూ చేపిస్తా అని మరి గత కొంతకాలంగా ఎన్నడో కాంగ్రెస్ పార్టీలో ఉన్న మీరు పాత నాయకులు మీరన్న గ్రహించాలి దయచేసి ఈ సందర్భంగా మీ అందరినీ వినయించుకునేది ఒక్కటే పీసీ భోజన్న గారు సామాజిక వర్గం ఎవరైతే బడుగు బలహీన వర్గాల సామాజిక వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళ అభ్యున్నతికే పనిచేసినటువంటి వ్యక్తి ఆయన విగ్రహాన్ని ఈరోజు ఆరుమూరులో ప్రతిష్ఠించవలసిన విగ్రహ ఆవిష్కరణ చేసవలసిన అవసరం ఎంతైనా ఉంది అది మన పార్టీకి కలిసి వస్తుందని ఈ సందర్భంగా సూచించదలుచుకున్నాను దయచేసి ఆయన వర్ధంతి పైన ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారని ఆశిస్తూ మాకి అవకాశాన్ని ఇట్టి సందర్భాన్ని ఇంత మంచి వాతావరణాన్ని కలిగించిన మా ప్రొద్దుటిరి వినయన్న గారికి మేము సర్వదా ఎల్లవేళ ప్రతినిత్యం కృతజ్ఞత భావంతో ఉంటామని ఆయనకు మేము కృతజ్ఞత భావంతో ఉండి ఆయనకు మేము శిరస్సు అంటే కృతజ్ఞతలు చెప్పుతున్నాం థ్యాంక్ యూ